Welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే జాతర రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఇంకా జాతర రోజు నేను నైట్ ఇంకా 2 గంటలకైతే నిద్ర లేచానండి. ఇంకా 4:30కంతా, 4:30కంతా కూడా మనం అమ్మవారి దగ్గరికి ఆ పొంగల్ అయితే తీసుకెళ్ళాలి కదా. ఇంకా అందువల్ల తొందరగా అయితే నిద్ర లేచానండి. ఇంకా నైటే నేను స్టవ్ అంతా కూడా క్లీన్గా అయితే కడిగి పెట్టేశాను. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్గా ఊడ్చేసి, ఇంటి ముందరంతా కూడా క్లీన్గా కడిగేసి, ముగ్గు అయితే వేసేసి, ఇల్లంతా కూడా క్లీన్గా తుడిచేసానండి. ఇంకా మార్నింగ్ లేస్తే టైం ఉండదనేసి. ఇంకా మార్నింగ్ నేను నిద్ర లేసి వచ్చిన వెంటనే పిల్లలకి టమోటా కర్రీ చేసేసి చపాతీ చేసి పెట్టేశానండి. మళ్ళీ కూడా స్టవ్ క్లీన్గా కడిగేసి పసుపు కుంకుమ అయితే పెట్టేసి అమ్మవారికి పొంగల్ అయితే రెడీ చేసి పెట్టానండి. స్టవ్ మీద పెట్టాను. బియ్యము పెసరపప్పు వేసి బాగా కడిగేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టానండి. ఇంకా మార్నింగ్ పిల్లలకి టమోటో కర్రీ చేసేసాను. ఇంకా వచ్చే లోపల కొంచెం లేట్ అయిపోతుంది కదండి. ఇంకా అప్పటికి తల తిరిగేటట్టుగా అనిపిస్తుంది నాకు. ఇంకా అందువల్ల అందుకనే ముందుగానే అయితే పిల్లలకు కూడా చేసి పెట్టేశానండి. ఇంక ఈరోజు పిల్లలకి స్కూల్ ఉంది, ఇంకా వాళ్ళకి స్కూల్కి పంపించాలనేసి ఇంకా నేను ఆ నుంచి వచ్చే లోపల 6, 6:30 అలా అయిపోతుందండి టైము. ఇంకా అందువల్ల ఇవన్నీ మార్నింగే లేసి ఫస్ట్ రెడీ చేసి పెట్టేశాను పిల్లలకి టిఫిను. ఇంకా స్టవ్ మీద అయితే పొంగల్ అయితే పెట్టానండి. ఇల్లంతా కూడా నైటే నేను క్లీన్ చేసి పెట్టేశానండి. ఇల్లంతా కూడా క్లీన్గా ఊడ్చేసి తుడిచేసాను. ఇంకా మా మిల్కీ కూడా నాతో పాటే లేసి బయటకైతే వచ్చేసింది హాల్లోకి. ఇంకా నేను కూడా స్నానం చేసుకొని వచ్చేసానండి. స్నానం చేసుకొని ఇంకా దేవుడి దగ్గర పూజ అయితే చేయాలనేసి ఇంకా నైట్ ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకునేసాను కదండి. ఇంకా డోర్ కూడా నేను ఓపెన్ చేయలేదు. ఇప్పుడు టైం 2:30, 3 అయితే అవుతుంది. ఇంకా అందువల్ల ఇంకా కొంచెం భయం వేసి ఇంకా పిల్లలు అందరూ కూడా పడుకో ఉన్నారు. ఇంకా అందువల్ల ఇప్పుడే డోర్ అయితే ఓపెన్ చేశానండి. ఇంకా మిల్కీని పాస్ కుదులుదామనేసి. ఇంకా బయట అంతా ఫుల్ చీకటి అండి, కొంచెం భయంగా అయితే ఉన్నింది. ఇంకా నైట్ 3 అయితే అవుతుంది టైము. ఇంకా అందువల్ల ఇవన్నీ కూడా బయట చూపిస్తూ ఉన్నాను. చాలా చీకటి అండి. అసలు మా ఇంటి దగ్గర ఎలా ఉంటుందంటే ఒక అడవిలాగా అయితే ఉంటుంది. ఇంకా మేము ఊరికి లాస్ట్లో ఉన్నామండి. ఇంకా అందువల్ల ఫుల్గా కూడా ఇక్కడ అడవిలాగా అయితే ఉంటుంది, చీకటి. ఇంకా అందువల్ల గేట్ కూడా నేను ఓపెన్ చేయలేదండి. ఇంకా బయటకు అయితే వచ్చాను, వరండా దగ్గరికి అయితే వచ్చానండి. ఇంకా మా మిల్కీ కూడా ఇంకా నాతో పాటు తిరుగుతూ ఉంటాడు వాడు, నేను ఇంకా బయటకు వచ్చినప్పుడు. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా నైటే ఇంటి ముందరంతా కూడా క్లీన్గా ముగ్గు అయితే వేసుకునేసానండి. ఇంకా 4:30కి అలా బయలుదేరాలి. ఇంకా దీపారాధన చేద్దామని ఇంకా ఇప్పుడే డోర్ అయితే ఓపెన్ చేశానండి 4 గంటలకి. ఇంకా తులసమ్మ దగ్గర అయితే ఫస్ట్ దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా మా ఇంటి ముందర చూడండి, అసలు దీపం పెట్టుంటే ఈ చీకట్లో ఆ దీపపు కాంతుల్లో మా తులసి చెట్టు దగ్గర ఈ ముందర గార్డెనింగ్ ఎంత బాగుందో అసలు మార్నింగ్ టైంలో చూడడానికి అసలు ప్రశాంతంగా ఉందండి. బయట అయితే చల్లగా ఉంది. ఇంకా దీపారాధన అయితే చేసేసి ఇంక ఇంట్లో కూడా దీపం అయితే పెట్టేశానండి. ఇంకా ఇంట్లో నుంచి అయితే నేను ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాను. ఇంకా దీపారాధన అయితే కంప్లీట్ చేశానండి. స్టవ్ పైన అయితే పొంగల్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఆ లోపల అయితే నేను దీపారాధన కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా దీపారాధన చేసిన తర్వాత లోపల పొంగల్ అయితే అయిపోతుంది కదండి. ఇంకా అప్పుడు దేవుడి దగ్గర తెచ్చి పెడదాం ప్రసాదం అనేసి ఇంకా బ్రాహ్మీ ముహూర్తంలో అయితే దీపారాధన అయితే చేశానండి. ఇంకా 3:30 నుంచి మనకి 5:30 దాకా బ్రహ్మ ముహూర్తం ఉంటుంది కదండి. ఇంకా ఆ టైంలోనే నేను ఇంట్లో దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి పొంగల్ అయితే తీసుకెళ్ళాలి కదా, ఇంకా నేను అందువల్ల నైటీ అయితే వేసుకున్నానండి. ఫస్ట్ ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకునేసిన తర్వాత ఇంకా పట్టు శారీ అయితే కట్టుకుందాం అనేసి, ఈ పనులన్నీ మనకు కంప్లీట్ అయిపోతే ఇంకా రెడీ అవ్వడానికి ఈజీగా ఉంటుంది కదండి. ఇంకా పొంగల్ కూడా అయితే రెడీ అయిపోయింది. బెల్లం అయితే వేసేసి ఇంకా పొంగల్ కూడా రెడీగా చేసి పెట్టేశానండి. ఇంకా దేవుడి దగ్గర కూడా అయితే తీసుకెళ్ళి కొద్దిగా అయితే పెట్టేశాను. ఇంకా అమ్మవారికి నేను నిన్న చెప్పాను కదండి, చీర, జాకెట్, పసుపు కుంకుమ పొంగల్తో పాటు ఇస్తాననేసి. ఇంకా అమ్మవారికి కూడా అవన్నీ కూడా రెడీ చేసి పెట్టానండి. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇలా నేను అమ్మవారికి పసుపు కుంకుమ అయితే ఇచ్చి అమ్మవారి దగ్గర అయితే పాదాల దగ్గర పెట్టేసి అది నేను ఇంటికి తీసుకొని వచ్చి నేను కట్టుకుంటానండి. ఇలా నేను ప్రతి సంవత్సరం కూడా నేను చేసుకుంటాను. ఇలా అమ్మవారికి అంబిలి కానీ ఇలా పొంగలి ఇట్లాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటానండి. ఇంకా నేను ఈ పట్టు శారీ అయితే కట్టుకున్నాను. ఇది మా పెళ్లి శారీ అండి. నాకు చాలా ఇష్టం ఈ శారీ అంటే. ఇంకా ఈ శారీ అయితే కట్టుకొని ఇలా రెడీ అయ్యానండి. ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దామని ఈ పువ్వులన్నీ కూడా మా చెట్లో పూసినటువంటి సన్నజాజి పువ్వులు, ఇంకా పువ్వులు పెట్టుకొని ఇలా రెడీ అయ్యానండి. ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ శారీ అంటే నాకు చాలా ఇష్టము, నాకు చాలా ఫేవరెట్ అయినటువంటి శారీ. 10 ఇయర్స్ కంప్లీట్ అవుతుందండి. ఇంకా అయినా కూడా నా దగ్గర అసలు కొత్త శారీ లాగానే ఉంది. నేను అలా భద్రంగా అయితే పెట్టుకుంటాను. నాకు చాలా ఇష్టం ఈ శారీ అంటే. ఇది నా పెళ్ళి అప్పుడు శారీ అండి, నాకు చాలా ఇష్టము. మా పిల్లలు పుట్టప్పుడు కూడా ఈ శారీలోనే ఉయ్యాలైతే వేసాం వాళ్ళని. ఇంకా అందువల్ల నాకు ఇది చాలా ఫేవరెట్. నా లైఫ్లోనే ఇది చాలా ఫస్ట్ మెమరీ శారీ, నాకు చాలా ఇష్టము. ఇంకా ఈ శారీ అయితే ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాం కదండి, ఇంకా అందువల్ల అయితే ఈ రోజు అయితే కట్టుకున్నాను శారీ అయితే చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా నా దగ్గర ఒక బ్లాక్ బీడ్స్ ఉంటే వేసుకొని ఇలా రెడీ అయ్యానండి. ఇంకా అమ్మవారి దగ్గరికి ఇంకా పొంగల్ అయితే తీసుకెళ్ళాలని ఇంకా మా ఆయన అయితే రెడీ అయిపోయాడు. ఇంకా నేను మా ఆయన అయితే వెళ్తున్నామండి. ఇంకా పిల్లలకి స్కూల్ ఉంది కదా, ఇంకెందుకులే వాళ్ళని లేపడం అని వాళ్ళైతే పడుకో ఉన్నారు పిల్లలు. ఇంకా మేమైతే ఇంకా బయలుదేరుతున్నాము అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దామని. ఇంకా అమ్మవారికి సీర, పొంగలి అవన్నీ కూడా నేను ఎత్తుకొని ఇంకా బయలుదేరుతూ ఉన్నానండి. ఇంకా ఇలా గంపలో అయితే పెట్టుకొని ఇంకా తలపైన పెట్టుకొని అయితే వెళ్ళాలి. ఇక్కడ పల్లెటూరులో ఇదే విధంగా చేస్తారండి జాతర అంటే. ఇది చూసేయండి ఫ్రెండ్స్, జాతర పల్లెటూరులో ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చూడండి, చాలా బాగుంటుందండి. మా ఊర్లో అమ్మవారి సీరాలమ్మకి జాతర అయితే చాలా బాగా చేస్తారు. ఇప్పుడు టైం అయితే 4:30 అయితే అవుతుందండి. 4:30కు కూడా చూడండి అందరూ కూడా ఇంకా నెత్తిన పొంగల్ అయితే పెట్టుకొని ఎంత బాగా నడిచెళ్తూ ఉన్నారు. ఇంకా చిన్న పిల్లలు కూడా ఈ టయానికి అయితే లేసేస్తారండి. ఇది అమ్మవారు మాకు పొలాలలో అయితే ఉంటుంది సీరాలమ్మ. ఇంక ఈ అమ్మవారికి అయితే అందరూ కూడా తెల్లవారుజామున ఇంకా 4:30 నుంచి అయితే బయలుదేరి అందరూ పొంగళ్ళు అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా జాతర అంతా కూడా మాకు ఉదయం 6:30కంతా కూడా మొత్తం జాతర అంతా కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా ఆ లోపలైతే ఇదంతా కూడా కంప్లీట్ చేస్తూ ఉంటారు. వచ్చి పొంగళ్ళు పెట్టుకొని వెళ్ళడం అట్లాంటివన్నీ చేస్తూ ఉంటారండి. ఇంకా ఇక్కడైతే తెల్లవారుజామునే జాతర అంతా కూడా అయిపోతుంది. ఇంకా మేకలు అట్లాంటివన్నీ కూడా తీసుకెళ్తారు అమ్మవారికి ఇవ్వడానికి. ఇంకా మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అసలు ఎలా ఉందో చూడండి, అసలు మొత్తం కూడా ఇదంతా చేండ్లండి. ఇక్కడ పొలాలంతా కూడా పండిస్తారు, పైరు పండిస్తారు. ఈ పైరుకు మధ్యలో అయితే ఈ అమ్మవారు అయితే ఉంటుంది.
ఎప్పుడు కూడా ఇక్కడ పైరు బాగా పండుతుందండి అమ్మవారి దయ వల్లనే అనేసి అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా అమ్మవారికి జాతర అయితే చేస్తారండి. అసలు టపాసులు కానీ భయంకరంగా అసలు ఈ ఊరు జాతర అయితే చాలా బాగుంటుంది. సీరాలమ్మ జాతర చాలా శక్తివంతమైన అమ్మవారండి ఈ సీరాలమ్మ. ఇంకా అందువల్ల అయితే మొక్కుబళ్ళు మొక్కు ఉంటారు కదండి, వాళ్ళు మొక్కులన్నీ కూడా తీరిన తర్వాత అమ్మవారికి ఇట్లా దున్నపోతులు, మేకలు, కోళ్ళు అట్లాంటివన్నీ కూడా ఇక్కడ అమ్మవారికి బలిస్తారు. చాలా మంచిదనేసి ఇంకా వాళ్ళ కోరికలు నెరవేరిన వెంటనే ఇంకా అమ్మవారికి ప్రతి సంవత్సరం ఈ విధంగా జాతర అయితే చేస్తారండి. పైరు కోసేసిన వెంటనే అమ్మవారికి సీరాలమ్మకి జాతర చేస్తారు. ఈ జాతర అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇవి జాతర చూడడానికి బయట నుంచి ఉండే వాళ్ళందరూ కూడా ఈ ఊరికైతే వచ్చి చూస్తారు అమ్మవారిని. ఇంకా లోపల అలంకరిస్తూ ఉన్నారు, చాలా బాగుంది. మీరు కూడా అయితే అమ్మవారిని దర్శనం చేసుకోనండి. అమ్మవారి పేరు సీరాలమ్మ. ఇంకా అమ్మవారికి ఎదురుగా అయితే దున్నపోతుల్ని వాటిని బలిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా మనము తీయకూడదండి వీడియోలో, అవన్నీ అమ్మవారి ఆహారం కాబట్టి అట్లాంటి వీడియోస్ మనం తీయకూడదనేసి నేను తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా చాలా మంది అండి, అసలు జనాలు విపరీతమైన జనాలు. ఇంకా నేను తెచ్చినటువంటి పొంగలి అట్లాంటివన్నీ కూడా ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే పెడతారండి. అందరూ కూడా ఇలా పొంగలి అయితే అమ్మవారి ముందర కుంభం అయితే వేస్తారు. వేసేసి ఇంకా మనకి గిన్నెలో కొంచెం అయితే పెట్టిస్తారు. ఇంకా అమ్మవారికి మొదటిగా నరికినటువంటి దున్నపోతుని అమ్మవారి ముందర అయితే పెట్టి ఆ అమ్మవారికి దీపం అయితే వెలిగిస్తారు. ఇంకా వెలిగించి ఇంకా ఈ విధంగా అయితే అందరూ క్యూలో అయితే ఉన్నారండి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. ఇదైతే మాకు అమ్మవారి దగ్గర చాలా బాగా చేస్తారు మా ఊరు జాతర అయితే ఇది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జాతర అంటే సంబరాలంటే ఏమైనా కానీ పల్లెటూరులోనే అండి చూడాలంటే. అసలు పల్లెటూరు వాతావరణం కానీ ఇలా జాతరలు కానీ చాలా బాగుంటాయి. అండ్ అందువల్ల అయితే నేను కూడా ఈ వీడియో అయితే తీసానండి, మీరు కూడా అయితే చూస్తారనేసి. ఇలా ఫుల్గా డ్రమ్స్ వాయిస్తా, డాన్సులు వేస్తా, అసలు ఇవన్నీ చూస్తా అసలు చాలా బాగుంటుంది పల్లెటూరు వాతావరణము, జాతరలు. ఇలా వేషాలు వేసి ఇలా అమ్మవారిలాగా చాలా బాగుంటుందండి. ఇంక ఇవన్నీ కూడా నేను వీడియో అయితే తీశాను. ఇంకా జాతర ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇవన్నీ కూడా నాకు జాతర మార్నింగ్ నుంచి ఇంకా ఈ విధంగా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను కూడా ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేయాలి కదండి, ఇంకా స్కూల్కి వెళ్తారనేసి. ఇంకా మేము అక్కడ జాతర అంతా కూడా చూసుకొని ఇంటికైతే వచ్చేసానండి. ఎలా ఉంది ఏంటని కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye friends.